అనకాపల్లి జిల్లా రాంబిల్లి మండలం పోలీస్ స్టేషన్ వద్ద నూతనంగా నిర్మించిన రిసెప్షన్ మరియు కౌన్సిలింగ్ సెంటర్ను జిల్లా ఎస్పీ తుహిన్ సిన్హా ప్రారంభించారు. తొలుత ఆయనకు పరవాడ డిఎస్పీ విష్ణు స్వరూప్, రాంబిల్లి సిఐ నరసింగారావు, ఎస్ఐ నాగేంద్ర స్వాగతం పలికారు. అనంతరం స్టేషన్లో రికార్డులను పరిశీలించారు. పోలీస్ స్టేషన్లో ఎలాంటి పెండింగ్ కేసులు లేకుండా చూసిన సిఐ నరసింహారావును సిబ్బంది ఎస్పీ అభినందించారు. అనంతరం విలేకరులతో మాట్లాడారు. ముందుగా అందిన సమాచారం మేరకు DRI అధికారులు ఎవరెక్ష్ డ్రగ్స్ కంపెనీపై సోదాలు నిర్వహించారు అని అన్నారు. పరిశ్రమలో పట్టుబడ్డ మత్తు పదార్థాల కేసులో కేంద్ర ప్రభుత్వానికి చెందిన DRI అధికారులకు పూర్తిగా సహకరిస్తామన్నారు. నివేదిక అందగానే బాధితులపై తగు చర్యలు ఉంటాయని అన్నారు.
యాన్యువల్ ఇన్స్పెక్షన్ కోసం రావడం జరిగింది. ఈరోజు మనం ఒక పబ్లిక్ కోసం రిసెప్షన్ అండ్ కౌన్సిలింగ్ సెంటర్ కూడా సిఎస్ఆర్ యాక్టివిటీ కింద రాంబిల్లి పోలీస్ స్టేషన్ లిమిట్స్ లో ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. For this, I appreciate the works done by S D P O Paravada and especially C I Rambilli Narsing Rao. ఈ ఇన్స్పెక్షన్ లో కూడా అన్ని కేసెస్ గురించి ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది, రివ్యూ చేయడం జరిగింది. I'm very happy to state that in one year time బాగా ఇంప్రూవ్మెంట్ మనకి పోలీస్ స్టేషన్ వర్క్స్ లోనే కనిపిస్తూ ఉంది. అండర్ ఇన్వెస్టిగేషన్ కేసెస్ కూడా అప్రాక్సిమేట్లీ సిక్స్టీ పర్సెంట్ వరకు ఆ, తగ్గించడం జరిగింది. Other policing aspects like beat patrolling, night patrolling, traffic challans, awareness programs, N B Ws execution, దాని మీద కూడా ఇంప్రూవ్మెంట్ కనిపిస్తూ ఉంది. కొన్ని ఓల్డ్ పెండింగ్ కేసెస్ గురించి ఈరోజు ఆ, మాట్లాడడం జరిగింది. దానికి సంబంధించి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. I'm very confident that in short period of time ఆ కేసెస్ కూడా మన మెరిట్స్ మీద డిస్పోజ్ చేయగలుగుతాము. At the same time public కి కూడా రాంబిల్లి లిమిట్స్ లో ఇది ఇండస్ట్రియల్ ఏరియా కాబట్టి ఆ, నేను రిక్వెస్ట్ చేసుకుంటున్నాను, ఎటువంటి ఇండస్ట్రీస్ సంబంధించి లేకపోతే లోకల్ ఏరియా సంబంధించి పోలీస్ రిలేటెడ్ ఇష్యూస్ ఉంటే వెంటనే వన్ వన్ టూ కి కాల్ చేసి మన పోలీస్ డిపార్ట్మెంట్ కి తెలియపరచండి. మనం ఆ, ఈ వన్ వన్ టూ కాల్స్ కి రెస్పాన్స్ టైం కూడా ఆ, తగ్గించడానికి చాలా ప్రయత్నిస్తున్నాము, and we will very much appreciate if we get this support from the public also. At the same time, ఇది ఎల్హెచ్ఎంఎస్ అప్లికేషన్ గురించి మీ చాలా మందికి తెలుసు, కానీ లాస్ట్ ఫ్యూ ఇయర్స్ దానికి యూటిలిటీ కొద్దిగా ఆ, తగ్గిపోయింది ఆర్ యూసేజ్ తగ్గిపోయింది. ఇప్పుడు మళ్ళీ మనం స్టార్ట్ చేసుకుంటున్నాము. సో ఎవరైనా బయటకి వెళ్తున్నారు ఆ, ఈ పండుగ కోసం, ఫ్యామిలీ ఫంక్షన్ కోసం టూ త్రీ డేస్ కి వాళ్ళు ఎల్హెచ్ఎంఎస్ కి అప్లై చేసుకోవచ్చు లోకల్ పోలీస్ స్టేషన్ లో.
ఆ, మనం ఫ్రీ ఆఫ్ కాస్ట్ వాళ్ళు హౌస్ లోనే ఆ, అది ఏర్పాటు చేసిస్తాము to prevent any kind of crime and property offences. Last but not the least, అన్ని బిజినెసెస్ అండ్ లోకల్ విలేజెస్ కి కూడా ఈ సీసీటీవీ కెమెరాస్ ఇన్స్టాలేషన్ లో మన పోలీస్ డిపార్ట్మెంట్ కి సహకరించాలి. As many as possible C C T V cameras వాళ్ళు పెట్టిస్తే మనకి ఫ్యూచర్ లో క్రైమ్ ప్రివెన్షన్ లో, క్రైమ్ డిటెక్షన్ లో బాగా ఉపయోగపడుతుంది. సో అది నేను ఆ, అనుకుంటున్నాను. అండ్ మీడియా ఫ్రెండ్స్ ద్వారా ఇది పబ్లిక్ కూడా తెలియపరుస్తున్నాను. రెవెన్యూ ఇంటెలిజెన్స్, ఇది ఒక సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించి ఒక ఇన్స్టిట్యూషన్. సో వాళ్ళ ఇన్పుట్ మీద అది రేడ్ కండక్ట్ చేయడం జరిగింది. అట్ ప్రెసెంట్ వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేసుకుంటున్నారు కాబట్టి మన ఇన్ఫర్మేషన్ కూడా లిమిటెడ్ గానే ఉంటుంది. ఆ, ఎందుకంటే ఇది ఇన్వెస్టిగేషన్ డిఆర్ఐ వాళ్ళు చేసుకుంటున్నారు. ఎనీవేస్, మన సైడ్ నుంచి కూడా మనం I R S officers and D R I officers తో టచ్ ఉన్నాము. వాళ్ళకి ఎటువంటి సపోర్ట్ లోకల్ పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి అవసరం ఉంటే మనం ఇస్తున్నాము for further investigation. At the same time, ఏదైనా డ్రగ్స్ వాళ్ళకి దొరికింది, ఇన్ఫర్మేషన్ ఎలా వచ్చింది, at the same time forward links, backward links ఏమేమి ఉన్నాయి, ఎప్పటి నుంచి ఇది అవుతుంది, దానికి సంబంధించి పూర్తిగానే ఇన్ఫర్మేషన్ మనకి డిఆర్ఐ డిఆర్ఐ తో కోఆర్డినేట్ చేసి in the due course of time మనకి వచ్చేస్తుంది. అండ్ ఫ్రమ్ మన district police side, we can assure you at ఈ విధంగా యాక్టివిటీస్ ఎక్కడైనా మనకి చిన్న ఇన్పుట్ కూడా వచ్చేస్తే మనం ఖచ్చితంగా స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకుంటాము. ఎటువంటి పరిస్థితిలోనే ఇది మనం ఆ, ఆ, విడిచిపెట్టము. And we are going to take strict action both from district police side as well as will take the help of any central agencies with respect to these kind of issues with respect to N D P S and psychotropic substances.